Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు మన కిచెన్లో నేను 4 రకాల ప్రసాదాలను ఈ శ్రావణ మాసంలో ఎస్పెషల్లీ శుక్రవారాల్లో ఇలా ఈజీగా మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక కాంబో ప్యాక్ లాగా చెప్పేస్తున్నాను. చాలా ఈజీ మెథడ్ అండి. ఇది గనక మీరు ఫాలో అయితే చకచక అదే రోజున మీరు ఈ ప్రాసెస్ అనేది చేసేయచ్చు. ఆ అమ్మవారికి నైవేద్యంగా ఇలాంటి 4 రకాల ప్రసాదాలను పెడితే ఎంతో చక్కగా జరుగుతుంది మీకు కూడా. సో నేను దీంట్లో భాగంగా వడ, పులిహోర, పరమాన్నం అలాగే సేమ్యా కేసరి చూపించబోతున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ 4 రకాల ప్రసాదాలకు సంబంధించి సో నేను ఇక్కడ మీకు మెన్షన్ చేస్తున్నాను. చాలా ఈజీ మెథడ్లో అండ్ ఎక్స్ప్లెనేషన్తో కూడా క్లియర్గా ఉంటుందండి. ముందుగా నేను వడ ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు మినపప్పును తీసుకున్నాను. దాన్ని ఒక 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. సో మీ దగ్గర టైం ఉంటే నైటే మీరు నానబెట్టేసేయచ్చు. తర్వాత 5 గంటల పాటు నానబెట్టిన తర్వాత దీన్ని మనము 2 నుంచి 3 సార్లు చక్కగా వాష్ అనేది చేసుకోవాలి. వాష్ అనేది చేసుకుంటే ఏమవుతుందంటే దాంట్లో ఉండే డర్ట్ కానీ ఏమైనా ఉన్నా కూడా చక్కగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అల్లం చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే దీంట్లో ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసేసానండి. దీంట్లో అలాగే కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు దీన్ని మనము కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, వీడియోలో చూపించినట్టుగా కచ్చా పచ్చాగా గ్రైండ్ అనేది చేసేసుకుంటే మనకి ఇలా మిశ్రమం రెడీ అయిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు మనం మినప్పప్పుని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మినప్పప్పుని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. గుర్తుపెట్టుకోండి, మనం గ్రైండ్ అనేది చేసినప్పుడు వాటర్ అనేది ఎక్కడా యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేయకుండా మీరు గ్రైండ్ అనేది చేసుకోవాలి. అలా కాకుండా గ్రైండ్ అనేది అవ్వట్లేదు అంటే చాలా కొద్ది మొత్తంలో వాటర్ అనేది వేయాలి. అలా వేసుకుంటేనే మనకి వడలు అనేది చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమం అలాగే కొంచెం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కొద్దిగా ఉప్పును కూడా వేసేసి మీరు దీన్ని ఒక 4 to 5 minutes పాటు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటే ఏమవుతుందంటే కొంచెం ప్లఫీగా వస్తాయి మనకి వడలు అనేది. సో దీన్ని నేను ఒక 4 or 5 minutes పాటు వీడియోలో ఎలా అయితే చూపించానో అలాగా మీరు కలిపేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలాగా మనకి కొద్దిగా థిక్గా రావాలి, వాటరీగా రావద్దు. ఇప్పుడు నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది పెట్టుకున్నాను. ఆయిల్ అనేది బాగా మరగాలండి. అలాగే ఇప్పుడు స్ట్రెయినర్ తీసుకొని నేను వీడియోలో ఎలా అయితే చూపించానో అలాగా మీరు ఒక పిండి ముద్దను పెట్టేసి మధ్యలో ఒక చిన్న హోల్లా పెట్టి ఇలాగ మీరు మెల్లగా ఆ ఆయిల్లోకి డిప్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకోవాలి. సో మీరు వేసిన వెంటనే టర్న్ అనేది చేసుకోకండి. కొద్దిసేపు ఒక 1 మినిట్ ఆగిన తర్వాత అప్పుడు అలా టర్న్ చేసుకుంటే మనకి ఇలాగా ఈ గోల్డెన్ కలర్ అనేది మారిన తర్వాత ఈ వడలు అనేది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నాను. నేను మీకోసం ఇంకోసారి కూడా చూపిస్తున్నాను. ఒక స్ట్రెయినర్ తీసుకొని దానిపైన ఒక పిండి ముద్ద పెట్టేసి ఇలాగా మీరు చేసుకుంటే గనక ఎన్ని గారెలైనా ఎన్ని వడలైనా ఒక కేజీ పప్పు అయినా కూడా ఈజీ మెథడ్లో చేసేయచ్చండి. చూడండి, మనకి గోల్డెన్ కలర్ అనేది మారిపోయింది. అలాగే వడలు కూడా చాలా ప్లఫీగా ఉన్నాయి కదా.
అంతే అండి, సింపుల్గా మనకు వడలు అనేది ఆ నైవేద్యంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను నా మెథడ్లో. ముందుగా నేను ఈ పులిహోరని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయి తీసుకున్నానండి. కడాయిలో 1.5 స్పూన్ ఆఫ్ ఆయిల్ అనేది వేసాను. తర్వాత 1.5 స్పూన్ ఆఫ్ పోపు సీడ్స్, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే కొద్దిగా పల్లీలను కూడా వేసి కొద్దిగా కలర్ అనేది మారే వరకు ఫ్రై అనేది చేసేసుకుంటున్నాను. చూడండి, మనకి పోపు అనేది ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకున్న తర్వాత అలాగే 3 నుంచి 4 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి కొద్దిగా మనం ఫ్రై అనేది చేసుకోవాలి. పోపు ఎలా అయితే పెట్టుకుంటామో అలాగా మనము ఫ్రై అనేది చేసుకోవాలండి. చూడండి, అలాగే ఇందులో కొంచెం నేను ఇంగువ అనేది వేస్తున్నాను. ఇంగువ అనేది వేయడం వల్ల చాలా బాగుంటుందండి. అండ్ ఇప్పుడు దీన్ని మనము ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై అనేది అయిపోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక పించ్ ఆఫ్ టర్మరిక్ పసుపు అనేది వేసేసాను. వేసిన తర్వాత కొద్దిగా మనం కలర్ అనేది మారే వరకు ఫ్రై అనేది చేసేసుకోవాలి. సో ఇది మనము పోపు అనేది సపరేట్గా చేస్తున్నాను నా స్టైల్లో. మనకి పోపు అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము రైస్ తీసుకుందామండి. ఇలాగా మనం అన్నంని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా అన్నాన్ని తీసేసుకొని దీంట్లో ఉండలు అనేది లేకుండా చక్కగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక 4 నుంచి 5 నిమ్మకాయల్ని పిండేసుకొని ఆ నిమ్మకాయ రసం అంతా కూడా ఈ రైస్లో, ఈ అన్నంలో కూడా కలిపేస్తున్నాను. కలిపేసిన తర్వాత ఒకసారి ఈ రసం అంతా కూడా అన్నంకి కలిపేలాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకోండి. చూడండి, నేను వీడియోలో ఎలా అయితే చూపించానో మనము పోపు అనేది వేయట్లేదు కదా డైరెక్ట్గా. సో ఇలా రసం అనేది సపరేట్గా వేస్తున్నాం కదా. సో 2 నిమిషాల పాటు కలిపి అలాగే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పోపు మిశ్రమాన్ని కూడా వేసేసి కొద్దిగా మీరు కలిపేసుకోవాలండి. ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు కలిపితే ఏమవుతుందంటే దాంట్లో ఉండేదంతా కూడా మనకి మొత్తం కూడా ఈ రైస్కి పడుతుంది. సో ఇలా గనక మీరు ప్రిపేర్ చేసుకుంటే ఎప్పుడైనా మీరు తర్వాత ప్రసాదం తర్వాత ఆర్ నార్మల్గా కూడా ఇలాగ మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ పోపు అనేది చేసేసి చూడండి ఎంత ఈజీగా ఉంది కదా ప్రాసెస్. ఆ అమ్మవారికి ఈ నైవేద్యం అనేది ఇంత ఈజీ మెథడ్లో ఎవరైనా చేసేయచ్చు. మనకి చక్కగా ఈ పులిహోర అనేది ఎంతో కమ్మనైన రుచితో అండ్ స్మెల్ కూడా ఎంతో బాగుంటుందండి. ఈ ఇంగువ అండ్ తాలింపు గింజలు ఇవన్నీ వేసాము కదా, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే మనం అమ్మవారికి ఎంతో బాగా ప్రిపేర్ చేసాము, ఎంతో భక్తి శ్రద్ధలతో కదా. సో ఈ తాలింపు వేసిన తర్వాత ఈ పులిహోర అనేది చాలా బాగుంటుంది. అంతే అండి, సింపుల్ మనకి పులిహోర అనేది రెడీ అయిపోయినట్టే. వన్ ఆఫ్ the ప్రసాదం ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ట్రై చేయండి ఈ పులిహోరని. నేను చెప్పిన మెథడ్ మీకు నచ్చినట్లయితే.
నేను చెప్పిన ఈజీ మెథడ్లో ఈ పులిహోరని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఇప్పుడు మనం పరమాన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దాము. పరమాన్నం కూడా చాలా చాలా ఈజీ అండి. అదే రోజున అంటే శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం రోజున చేసేసుకోవచ్చు. ముందుగా నేను దీనికోసం ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్ ఆఫ్ పెసరపప్పును తీసుకున్నానండి. ఈ పెసరపప్పుని మీరు అలా పచ్చిగా వేయకుండా కొద్దిగా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై అనేది చేసేసిన తర్వాత ఈ పెసరపప్పుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. అలాగే దీంట్లో 3/4 కప్ ఆఫ్ రైస్ అనేది వేస్తున్నాను. సో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పెసరపప్పుకి 3/4 కప్ ఆఫ్ రైస్ అనమాట. సో ఈ క్వాంటిటీ అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అప్పుడు మనము దీంట్లో ఒక హాఫ్ కప్ ఆఫ్ శనగపప్పును కూడా వేసేస్తున్నాను. ఈ పప్పులన్నీ వేయడం వల్ల మనకి ఈ పరమాన్నం అనేది చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా తీసుకున్న పప్పులన్నిటినీ అండ్ రైస్ని కూడా కొద్దిగా నేను వాటర్ అనేది వేసి ఒక 2 నుంచి 3 సార్లు చక్కగా మీరు వాష్ అనేది చేసుకోవాలి. సో మనం రైస్ని కానీ ఎక్కడ కడగలేదు కదా. ఇప్పుడు దీన్ని మనం కొద్దిసేపు నానబెట్టుకుందాము. ఎంతసేపు అంటే ఒక 30 మినిట్స్ పాటు నానబెట్టుకోవడం వల్ల మనకి ఆ పరమాన్నం అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో మనము ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ అండ్ పెసరపప్పు అలాగే శనగపప్పు మిశ్రమం ఉంది కదా, సో దాన్నంతా కూడా దీంట్లోకి ఈ కడాయిలోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోవాలి. అండ్ చూడండి, ఇలాగ మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని మనము ఏ కప్పుతో అయితే మనం పప్పు కానీ రైస్ కానీ తీసుకున్నామో అదే కప్పుతో మీరు 3 కప్పుల వాటర్ అనేది తీసుకోవాలి. సో అలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం కుక్కర్ లేకుండా కూడా ఈజీగా పరమాన్నం అనేది కరెక్ట్ క్వాంటిటీలో ప్రిపేర్ అనేది చేసుకోవచ్చు. సో ఇలాగా 3 కప్పుల వాటర్ అనేది వేసేసుకున్నాను చూసారా. మనం ఏ కప్పుతో అయితే వాటర్ కానీ పప్పు కానీ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ ఆఫ్ పాలు కూడా తీసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆ రైస్ మిశ్రమంలో కూడా వేసేసుకోవాలండి. ఈ పాలంతా వేసేసి ఇప్పుడు మనం ఫ్లేమ్ అనేది ఆన్ చేసి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని కొద్దిసేపటి తర్వాత అంటే ఒక 3-4 నిమిషాల తర్వాత తీసి చూస్తే లోపల మిశ్రమం అంతా కూడా ఉడికిపోతుంది. చూడండి, మనము చక్కగా మెల్లమెల్లగా ఆ పరమాన్నం అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. సో ఇలా మీరు ఒక హై ఫ్లేమ్లో ఒక 4 to 5 minutes పాటు ఇలాగా మీరు చక్కగా ఉడికించుకోండి. ఉడికిస్తే ఏమవుతుందంటే ఆ పాల పొంగు అనేది పైకి వస్తుంది. సో ఇలాగ పొంగు అనేది వచ్చి మనము చెక్ చేసుకోవాలి కన్సిస్టెన్సీ అనేది. రైస్ కానీ పప్పు కానీ మంచిగా ఉడకాలండి. ఉడకకుండా అయితే మనం ఎటువంటివి యాడ్ చేయదు దీంట్లో. సో ఉడికే వరకు మీరు వెయిట్ చేయాలి. సో అప్పటి వరకు మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి.
తర్వాత మీకు చెక్ చేసిన ఉడికిన తర్వాత దీంట్లో ఒక 3/4 కప్పు బెల్లం అనేది వేస్తున్నాను. బెల్లం కూడా మీరు తురిమింది వేసుకోవాలండి. ఇలా బెల్లంని వేసుకున్న తర్వాత కొద్దిగా మనము బెల్లం అనేది కరగడానికి చాలా టైం పడుతుంది కదా, సో మీరు ఒక 3 or 4 minutes పాటు ఒకసారి ఇలా కలిపేసుకొని మీరు మీడియం ఫ్లేమ్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ బెల్లం అనేది కరగడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో మీరు కుక్ అనేది చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే మనకి చక్కగా పరమాన్నం అనేది ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, మనకి ఎంత బాగా కరిగిపోయింది, అలాగే ఆ పప్పు కానీ ఎవ్రీథింగ్ ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ నేను ఇలాచీ పౌడర్ అనేది వేస్తున్నాను. అలాగే కొద్దిగా నేను పచ్చకర్పూరం వేస్తున్నాను. ఈ పచ్చకర్పూరం అనేది వేయడం వల్ల మనకి ఎగ్జాక్ట్గా గుళ్ళో పెట్టిన ప్రసాదం టేస్ట్ అయితే వస్తుంది అండ్ స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనము స్విచ్ ఆఫ్ అనేది చేసేద్దాము ఫ్లేమ్. ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల నెయ్యి అనేది వేసుకొని కొద్దిగా జీడిపప్పును వేసి జీడిపప్పు అనేది కొద్దిగా గోల్డెన్ కలర్ అనేది అయ్యే వరకు ఫ్రై అనేది చేసేసుకోవాలి. చూడండి, మనకి ముందే వేసుకోవద్దు కిస్మిస్, సో కిస్మిస్ అనేది ఇప్పుడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రై అనేది చేసుకోవాలి. గోల్డెన్ కలర్ అనేది మారే వరకు ఫ్రై అనేది చేసేసుకుంటే మనకి ఆ డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై అయిపోతాయి. చూడండి, ఈజీ మెథడ్ అండి ఇది చాలా. సో ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పరమాన్నం మిక్చర్లోకి ఈ పోపుని అంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అంతే అండి, సింపుల్గా పరమాన్నం అనేది మనకి అమ్మవారి ప్రసాదంలో ఎంతో ఈజీ ప్రాసెస్ కదా. సో నేను చెప్పిన ప్రాసెస్ అనేది ఫాలో అయితే మీరు ఈజీ ప్రాసెస్గా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఆ శ్రావణ మాసంలో. చూడండి, నేను ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసినా కూడా ఎంత చక్కగా ఉంది కదా ఆ ప్రసాదం. మనకి స్మెల్ అనేది పచ్చకర్పూరం వేయడం వల్ల ఆ టెంపుల్ స్మెల్ కానీ అండ్ టేస్ట్ కూడా మీరు టేస్ట్ చేస్తే ప్రసాదం తర్వాత ఎంతో బాగుంటుందండి. అంతే సింపుల్ పరమాన్నం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను సేమ్యా కేసరి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఈ సేమ్యా కేసరి అనేది చిన్న పిల్లలైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత ఈజీ మెథడ్లో నేను చెప్తాను. ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి అనేది కొద్దిగా కరిగిన తర్వాత దీంట్లో మనము డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు అలాగే కిస్మిస్, మీ దగ్గర బాదం పప్పు ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు అలాగే కిస్మిస్ని వేయించేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నాను. కలర్ కూడా మీరు కొద్దిగా గోల్డెన్ కలర్ అనేది మారే వరకు ఫ్రై చేసుకోండి. అదే కడాయిలో కొద్దిగా నెయ్యి అనేది వేసేసుకొని ఒక కప్పు సేమియాని వేస్తున్నానండి. ఈ సేమియాని వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు గోల్డెన్ కలర్ అనేది మారే వరకు ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై అనేది చేసేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మరీ ఎక్కువగా మాడితే గనక సేమియా చాలా బాగోదు చూడ్డానికి. సో చూడండి, ఇలా మనకి గోల్డెన్ కలర్ అనేది మారిన తర్వాత ఒక ప్లేట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫ్రై చేసిన సేమియా అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. చూడండి, ఇలా మనకి ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు అదే కడాయిలో నేను ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నానో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ అనేది వేస్తున్నాను. ఈ సేమియా అనేది మనకి బాయిల్ అవ్వడానికి టైం పడుతుంది కదా, సో అలాగే కొద్దిగా నేను కుంకుమ పువ్వును కూడా వేసానండి. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్, మీ దగ్గర లేకపోతే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా మీరు కలిపేసుకోవాలి. ఈ కుంకుమ పువ్వు కలర్ అనేది మెల్లమెల్లగా ఆ వాటర్లోకి మారుతుంది కదా, కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇలాగా మీరు కలర్ అనేది మారే వరకు మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత ఇలా మనకి కలర్ అనేది కొద్దిగా ఆరెంజ్ కైండ్ ఆఫ్ కలర్ అనేది వస్తుంది. సో మీరు ఫుడ్ కలర్ అయినా యూస్ చేయొచ్చు, నా దగ్గర కుంకుమ పువ్వు ఉంది కాబట్టి నేను యూస్ చేశాను. అలాగే ఇప్పుడు దీంట్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని కూడా వేసేసానండి. వేసిన తర్వాత మీరు ఇప్పుడు దీన్ని బాయిల్ అనేది చేసుకోవాలి. బాయిల్ చేసుకోవడానికి కూడా మీరు మీడియం టు లో ఇలాగా మీరు మార్చుకుంటూ సేమియాని చక్కగా ఉడికించుకోవాలి. సో చూడండి, మనకి కొద్దిగా బాయిల్ అయిన తర్వాత వాటర్ అనేది ఇలా పైకి తేలిపోతూ ఉంటుంది. ఇలా చెక్ చేసుకోవాలి. ఇలాగ మీరు కట్ చేస్తే గనక ఇంత మెత్తగా అయిపోతే మనకి సేమియా అనేది చక్కగా బాయిల్ అయినట్టే. అంతవరకు కూడా మీరు బాయిల్ అనేది చేసుకోవాలి. ఎందుకు అంటే వన్స్ చక్కెర వేసిన తర్వాత మనకి బాయిల్ అనేది అవ్వదు కాబట్టి. ఇప్పుడు దీంట్లో నేను 3/4 కప్పు చక్కెర అనేది వేస్తున్నాను. మీరు షుగర్ కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే 1 కప్ ఆఫ్ షుగర్ కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత కొద్దిగా మీరు కలిపేసుకోవాలి. ఇలాగా కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా థిక్గా, అంటే మనం షుగర్ సిరప్ అనేది చూడండి నేను వేలతో చూపిస్తున్నాను. ఇలాగా ప్రిపేర్ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుంది. సో చూడండి, ఇలాగా మనకి కన్సిస్టెన్సీ అనేది చాలా థిక్గా వచ్చేస్తుంది. అలాగే ఇందులో మీరు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసేసిన తర్వాత మిశ్రమం అనేది ఇలాగ థిక్గా వచ్చేసిందంటే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్ సేమ్యా కేసరి అనేది రెడీ అయిపోయింది. సో మీరు కొద్దిగా చల్లారిన తర్వాత ఆ అమ్మవారికి ప్రసాదంలా ఈ 4 కనుక పెడితే ఎంతో భక్తి శ్రద్ధలతో మీరు కోరుకున్న కోరిక కూడా తీరుతుంది. సో ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని తప్పకుండా ఫాలో అవ్వండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you, thanks for watching.